అందరికీ నమస్కారం. బుల్లితెర ఇండస్ట్రీలో ఇది ఒక చేదు విషాదం అనే చెప్పాలి. జబర్దస్త్ కమెడియన్ అలానే సుమా అడ్డా ఇలాంటి షోస్లో కమెడియన్గా గుర్తింపు తెచ్చుకొని ఎంతోమందిని కాస్త నవ్వించాడనే చెప్పాలి. అయితే ఇప్పుడు చనిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. ఆ పర్సన్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ప్రస్తుతం స్టూడియోలో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Sir, ఎవరు సార్ ఈ కమెడియన్?
అంటే యాక్చువల్గా తను అప్పుడప్పుడు ఈ సుమా అడ్డాలో కానీ జబర్దస్త్లో కానీ గెస్ట్ పిల్స్లా కనిపించేవాడు. తర్వాత ఈయన కొన్ని కొన్ని సీరియల్స్ కూడా చేశాడట, నాకు తెలియదు. బట్ జబర్దస్త్లో నేను చూశాను 2-3 సందర్భాల్లో. అంటే జబర్దస్త్ తర్వాత కొంచెం క్రేజ్ తగ్గింది కదా, తగ్గింది కాబట్టి దాన్ని మళ్ళా 2 రోజులకు మార్చారు. తర్వాత శ్రీదేవి డ్రామా కంపెనీని కొత్తగా స్టార్ట్ చేశారు. ఇవన్నీ అవుతున్నాయి. బట్ ఏదైతేనే అంతమందికి చాలామందికి జబర్దస్త్ ఆర్టిస్ట్ అందరికి కూడా ఒక వాళ్ళ ఇంట్లో దీపం వెలిగించిందనే చెప్పాలి. సో ఈ నేపథ్యంలో ఆయన మొన్న అంటే ఒక 3-4 డేస్ బ్యాక్ ఎప్పుడో రాజమండ్రి దగ్గర యాక్సిడెంట్కి గురై చనిపోయాడంట. అది కూడా రైల్ కమ్ రోడ్ బ్రిడ్జ్ ఉంటుంది చూసారు, కింద నుంచి ట్రైన్ వెళ్తుంది, పైన రోడ్.
అవును సార్.
అక్కడ ఎదురుగా వస్తున్న 2 బైకులు దారుణంగా ఢీకొని చనిపోవడం, తలకు గాయమై చనిపోయాడంట. సో చూసేవాళ్ళు ప్రత్యక్ష సాక్షులు చెప్పిన కథనం ఏంటంటే హెల్మెట్ పెట్టుకోకపోవడమే దారుణం జరిగింది, లేదంటే బతికేవాడేమో, తలకి గట్టిగా గాయం, పైగా మనిషి కూడా కొంచెం లావుగా ఉంటారు ఆయన. సో దీంతో ఒకసారి జబర్దస్త్ ఆర్టిస్టులు అలాగే సుమగారు, ఆవిడ యాంకరింగ్ సుమ అడ్డాలో యాంకరింగ్ చేస్తారు కాబట్టి ఆవిడ కూడా వెళ్ళి పరామర్శించి వచ్చారంట. అంటే మనిషికి ఎట్లా జాగ్రత్త ఉండాలి, బట్ చావు ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు. చాలా ఇవాళ రేపు సర్వసాధారణం అయిపోయాయి. అండ్ మోరోవర్ నేను బాగా గమనించింది, కరోనా తరువాత ఎవరు ఎప్పుడు ఎలా టర్న్ అయిపోతుందో, ఎవరి లైఫ్ ఎటు మారిపోతుందో, ఎవరు సడన్గా మనం ఒకసారి ఎన్టీఆర్ గారు అన్నారులేండి, రాత్రి ప్రశాంతంగా పడుకుంటే తెల్లవారు లెగుస్తామో లేదో తెలియదు. అటువంటి పరిస్థితులు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి మీ లైఫ్ ఉన్నందుగా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉండాలి, రేపు అనేది మనకు కాదు అన్నట్టుగానే చాలామంది చెప్తుంటారు. సో ఈయన కూడా సరదాగా మరి సంక్రాంతి అనే ఉద్దేశంలోనూ ఊరికి వెళ్ళారు. ఊరు బైక్తో వెళ్తున్నప్పుడు ఫాస్ట్గా వెళ్ళడం, ఎదురు వాళ్ళు కూడా అది సింగిల్ వే లాగా ఉంటుంది ఆ రోడ్డు, అది డబుల్ రోడ్ ఏం కాదు, ఎప్పుడుదో కట్టడం కదా. సో ర్యాష్గా రావడం, గుద్దుకోవడం, అక్కడ బహుశా డివైడర్ కొట్టేసిందో రోడ్డు కొట్టేసిందో కానీ తలకు తగిలేసింది, చనిపోయాడంట పాపం. అయితే ఇతను ఇంతకుముందు మాజీ ఎంపీ హర్ష్ కుమార్ అని ఉంటాడు ఆయన, రాజమండ్రి. ఆయన మొన్న చూసారా ఓ పాస్టర్ ప్రవీణ్ విషయంలో ఆయన చనిపోయినప్పుడు ఆయన కేసుకి మరలా తిరగదోడుతాను, నేను అసలు ఏం జరిగిందో, అసలు ఆయన అటువంటి వాడు కాదు, దీని మీద నేను మాట్లాడతానని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడారు ఆయన మాజీ ఎంపీ హర్ష్ కుమార్, అంటే కాంగ్రెస్ హయాంలో.
Yes sir.
అయితే ఆయన దగ్గర డ్రైవర్గా కూడా చేసేవాడు అంటే ఈయన. తర్వాత మరి ఎందుకో అంటే నటన మీద ప్యాషన్తోనూ దేనితోనూ వచ్చాడు చిన్న చితగా. ఇప్పుడు చూసారా జబర్దస్త్లో సైడ్ క్యారెక్టర్లు, లేదంటే రిక్షా వాడు వస్తే రిక్షా వాడి క్యారెక్టర్లు, పాసింజర్ క్యారెక్టరు, అలాగా అప్పుడప్పుడు గెస్ట్ అపియరెన్స్ లాగా వచ్చి వెళ్ళిపోయే క్యారెక్టర్ నుంచి మెల్లమెల్లగా పెర్ఫార్మెన్స్ బాగానే చేస్తానని చెప్పి స్కిట్లో భాగం ఇవ్వడం ఇవన్నీ చేసేవారంట. ఆది కూడా చాలాసార్లు ఆయనకి స్కిట్లో ఛాన్స్ ఇచ్చాడంట. అలా ఇచ్చినప్పుడు వాళ్ళకి కూడా నాలుగు డబ్బులు వస్తాయి. ఇంకోటి ఏంటంటే చాలామంది బుల్లితెర చిన్న స్క్రీన్ అని ఇదవుతారు, కానీ స్మాల్ స్క్రీనే ఎక్కువ కనెక్ట్ అవుతారు పీపుల్కి.
ఎస్ సార్, అవును.
ఎందుకంటే ప్రతి వారం ఏదో ఒక ఎపిసోడ్ ఉంటుంది, సీరియల్స్ కూడా బాగా కనెక్ట్ అవుతారు. సినిమా అనుకోండి, ఒక సినిమా రిలీజ్ అయితే ఇంకో సినిమాకి అవకాశాలు రావాలంటే చాలా టైం పట్టేస్తుంది. అది అంతగా ఆ సినిమా క్లిక్ అయితే ఓకే, క్లిక్ అవ్వకపోతే మళ్ళీ వాడికి ఎంత బాగా పెర్ఫామ్ చేసినా కూడా లైఫ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఎస్ సార్, అవును సార్.
అందుకు ప్రతి ఒక్కరు కూడా ఈ బుల్లితెర కనెక్ట్ అవ్వడం, పైపెచ్చు ఈ సోషల్ మీడియా వేదికలు వచ్చిన తర్వాత, యూట్యూబ్లో వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా అందులో వేసింది ఇందులో కూడా వేస్తున్నారు, ఇందులో కూడా వ్యూస్ వస్తున్నాయి. సరదాగా టైంపాస్ కోసం ఆ comedy సీన్స్ చూసుకొని చాలామంది స్పెండ్ చేస్తున్నారు. సో ఆ విధంగా వాళ్ళకి నేము ఫేమ్ వస్తుంది, తద్వారా ఛానల్కి డబ్బులు వస్తున్నాయి, యాడ్స్ ఇన్కమ్ వస్తుంది, వీళ్ళు కూడా నాలుగు పైసలు అవడం వల్ల బతుకుతున్నారు. సో అట్లాగా బాగుంది ఇప్పుడు లైఫ్ అనుకునే టైంకి ఈ యాక్సిడెంట్ జరగడం అనేది నిజంగా కుటుంబ సభ్యులకి తీరని లోటు. బట్ ఏదేమైనా ఇప్పుడు హెల్మెట్ ఉందనుకోండి, ఇంకో రకంగా జరుగుంటే, హెల్మెట్ ఉన్నా కూడా ఒక్కొక్కసారి తలకు తగలదు, తలకు తగిలితే మనం దానికి ఆపరేషన్కి ప్రత్యామ్నాయం లేదు బ్రెయిన్కి సంబంధించి.
ఓకే.
మిగతా అన్నిటికీ ప్రత్యామ్నాయాలు వచ్చేసాయి కానీ ఆల్టర్నేషన్లు బ్రెయిన్కి లేదు. అందుకే చాలామంది చెప్పేది ఏంటంటే హెల్మెట్ వాడండి, వాడు ఏదో పోలీసు వాడు చలానా వేస్తాడనో లేదా ఇంకేదో జస్ట్ ముందుకు పెట్టుకుంటాడు.
ఎస్,
కొంతమంది అబ్జర్వ్ చేయండి, ఆ మిర్రర్కి ఇలా తగిలించేసి ఉంటాడు, ఎక్కడైనా పోలీసు వాడు ఫోటో తీస్తాడంటే తీసి ఇలా పెట్టుకుంటాడు, మళ్ళీ తీసి అక్కడ పెట్టేసి స్టైల్గా.
అవును. ఎస్.
అంటే నీ ఫేస్ కనపడదనా లేదా నీ ఫేస్ అందరికీ చూపించాలనా చాలామంది ఈ తాపత్రయం ఉంటుంది. నేను అబ్జర్వ్ చేశాను. హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ప్రాబ్లం ఏంటి? మీకు సెక్యూర్ అది. కొంతమంది చిన్న డొప్పలాగా ఉంటుంది, జస్ట్ అలా తగిలించుకుంటారు అంతే, ఏదో వాడి చలా నుంచి తప్పించుకోవడానికి. కాదురా నాయన, మృత్యువు నుంచి తప్పించుకోవడానికి హెల్మెట్ వాడండి అని ఎన్నిసార్లు యాడ్లు వేసినా పోలీస్ యంత్రాంగం వాళ్ళు, ఇప్పుడు కొన్నిసార్లు రూరల్ ఏరియాల్లో ఇదే ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కొన్ని మాక్ డ్రిల్ నిర్వహిస్తూ ఉంటారు.
ఓకే.
ఇట్లా జరగడంలో పెద్ద పెద్ద పాఠశాలలకు వెళ్ళి హెల్మెట్ ఎంత, దాని ఉపయోగం ఏంటి, అది ఎంత మ్యాండేటరీ. ఇప్పుడు మీరు మొబైల్ అదే బైక్ యాడ్స్ మీరు చూస్తే వెనక కూర్చున్న వాళ్ళకు కూడా హెల్మెట్ ఉంటుంది కదా.
ఎస్, అవును.
ఇప్పుడు మన దగ్గర లేదు లక్కీగా. ఇప్పుడు కర్ణాటక లాంటి స్టేట్లో అంటే కంపల్సరీ బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళు కూడా, కర్ణాటక ఢిల్లీ వాటిలో వెనక సైడ్ కూర్చున్న వాళ్ళకు కూడా హెల్మెట్ ఉండాలి, లేకపోతే మళ్ళీ వాడు ఫైన్ వేస్తాడు.
ఎస్ సార్.
ఎందుకంటే బైక్ మీద డ్రైవ్ చేసేవాడు పడితేనే దెబ్బ కాదు, వెనకున్న కూర్చున్నవాడికి తగిలినా వాడికి హెల్మెట్ లేకపోతే వాడికి దెబ్బ తగులుతుంది.
ఎస్, డెబ్బై.
ఇప్పుడు ఈ bobby చనిపోయినట్టుగా వాళ్ళు చనిపోవచ్చు కదా.
అవును.
కాబట్టి మ్యాండేటరీగా హెల్మెట్ అనేది వాడండి. పోలీసు వాళ్ళ కోసమో లేకపోతే చలానా వేస్తుందనో లేదంటే ఆ ట్రాఫిక్ పోలీసుల కెమెరాలను తప్పించుకోవడానికి మాత్రం చేయొద్దు.
ఎస్
ఇప్పుడు ఇలాంటి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈవెన్
సార్, ఇలానే చాలామంది అంటే చిన్న చిన్నవి ఇలాంటివి పాటించకుండా చాలామంది చనిపోతున్నారు.
చిన్న చిన్న తప్పిదాలు, ఎస్ అవును అవును, చిన్న చిన్న తప్పిదాల వల్లే చాలా జరుగుతున్నాయి.
అవును, చిన్న చిన్న తప్పిదాలు.
ఈవెన్ అప్పట్లో కోటాగారు అబ్బాయి అలాగే చేశారని, తర్వాత ఇప్పుడు మన మంత్రి అజారుద్దీన్ గారు మంత్రి అనాలేమో, తెలంగాణ మంత్రి అజారుద్దీన్ గారి అబ్బాయి కూడా అలాగే బైక్ రైడ్లు ఏదో సంథింగ్ చనిపోయారని. అంటే చావు ఎలాగొస్తుందో చెప్పలేం, కానీ మనం ముందు జాగ్రత్త తీసుకుంటే తప్పేం లేదుగా.
Yes sir. అవును. నిజమే.
ఇప్పుడు ఈరోజు అయ్యో జబర్దస్త్ ఆర్టిస్ట్ కాబట్టి ఆయనకి ఎంతో కొంత నేము ఫేమ్ ఉంది కాబట్టి మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం.
తెలిసింది. అవును.
అలాగే రోజుకి ఎన్ని జరుగుతున్నాయి.
యెస్.
నేను ఒకసారి కరోనా వచ్చినప్పుడు కూడా ఒక సర్వే చూశాను. కరోనా వల్ల చనిపోయే మరణాలు చాలామంది చనిపోయారు అని అనుకున్నాం మనం.
అవును.
అది బ్రహ్మంగారు చెప్పారు 2 కోట్ల మంది వరకు చనిపోతారని. కానీ ఒక సర్వే ప్రకారం తెలిసింది ఏంటంటే భారతదేశంలో రోజువారీ జరిగే యాక్సిడెంట్ల ద్వారా చనిపోయే కన్నా కరోనా చావులు చాలా తక్కువ అంట.
హుహు.
ఇప్పుడు యాక్సిడెంట్ ద్వారా రోజుకి ఎన్నో వేల మంది చనిపోతున్నారు, బట్ కరోనా వల్ల చాలా తక్కువ ఆ రేషియో పోల్చితే.
ఓకే.
సో దాన్ని బట్టి యాక్సిడెంట్ల వల్ల, అజాగ్రత్తల వల్ల ఎంతమంది చనిపోతున్నారో చూడండి కదా.
అవును.
సో కాబట్టి ఇట్లాంటివి సెలబ్రిటీలు జరిగినప్పుడైనా అందరూ జాగ్రత్త వహించి ముందు జాగ్రత్త ప్రికాషన్గా తీసుకుంటే బాగుంటుందని రిక్వెస్ట్ చేస్తున్నాం. అంతకుమించి ఎవరి ఇష్టం వాళ్ళది, నేనేం చేయలేను.
Okay. Okay sir. Thank you.
Thank you.